నమస్తే, welcome to inside story. Jagananna అంటూ ఎంతో ఆప్యాయంగా పిలిచేవారు ఆ మాజీ మంత్రి. ఆ అన్నకు ఎవరూ సాటిరారు, పోటీ లేరు అంటూ గట్టిగా నినదించేవారు. సాధారణంగా మీటింగ్ అయినా బహిరంగ సభ అయినా వైసీపీ అధినేతపై ఎంతో అభిమానం చూపించేవారు ఆమె. అలాంటి నేత ఇప్పుడు వైసీపీని వీడబోతున్నారా? ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాలు చేసిన ఆ నేత ఫోకస్ తమిళ పాలిటిక్స్ పై పడిందా? సోషల్ మీడియాలో ఆమె జగన్ను అన్ఫాలో చేయడానికి కారణమేంటి? ఇంతకీ ఎవరామె? ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకునే దిశగా ఆలోచిస్తున్నారన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
roja Telugu రాష్ట్రాల్లో ఏమాత్రం పరిచయం అక్కర్లేని పేరు. సినీ నటిగా టాలీవుడ్, కోలీవుడ్లో సూపర్గా ఫేమస్ అయిన roja ఆ తర్వాత తన దృష్టిని రాజకీయాల వైపు మళ్లించారు. మొదట టీడీపీ నుంచి రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన roja ఆ తర్వాత వైసీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నగరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. వైసీపీ ప్రభుత్వంలో పర్యాటక శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్న వైసీపీ తరపున బలమైన వాయిస్ వినిపించే వాళ్లలో roja ఒకరు. అలాంటి roja రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అంతే, అప్పట్నుంచి ఆమె సైలెంట్ అయ్యారు. గత కొన్ని రోజులుగా roja మౌనంగా ఉండడం వెనుక కారణమేంటి అన్న చర్చ ఓవైపు సాగుతుంటే, ఇప్పుడు ఆమె పార్టీని వీడిపోయే ఆలోచనలో ఉన్నారన్న మరో టాక్ కూడా వినిపిస్తోంది. సోషల్ మీడియా అకౌంట్లలో roja జగన్ను అన్ఫాలో చేయడం ఈ ఊహాగానాలకు మరింత బలాన్నిస్తోంది. తన ఖాతాల్లో వైసీపీ పేరు, జగన్ ఫోటోలు తీసివేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. పైగా ఫలితాల తర్వాత నుంచి పార్టీతో అంటీ ముట్టనట్లుగా వ్యవహరిస్తున్న ఆమె ఎక్కువగా తమిళనాడులో పర్యటిస్తున్నట్లు roja సన్నిహితులు చెబుతున్నారు. వైసీపీ అన్నా జగన్ అన్నా ఎంతో అభిమానం చూపే roja ఎందుకిలా వ్యవహరిస్తున్నారన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే ఎన్నికలకు కొన్ని నెలల ముందు నుంచే నగరి రాజకీయాలు హీటెక్కాయి. roja అంటే నియోజకవర్గంలోని కొందరు వైసీపీ నేతలకు పడకుండా పోయింది. బహిరంగంగానే ఆమెపై విమర్శనాస్త్రాలు సంధించడం మొదలుపెట్టారు.
ఇలాంటి విమర్శలు, ఆరోపణల వెనుక ఉమ్మడి చిత్తూరు జిల్లాకే చెందిన ఓ పెద్దాయన ఉన్నారన్నది roja వర్గీయులు చెప్పే మాట. అందువల్లే నగరిలో వైసీపీ రెండుగా చీలిపోయిందని అప్పట్లో చెప్పేవారు. ఇదే అంశంపై వైసీపీ అధినేత వద్ద పంచాయతీ సైతం జరిగింది. అయినా లాభం లేకపోవడంతో ఎన్నికల్లో roja పరాజయం పాలయ్యారు అన్న అభిప్రాయం వ్యక్తమైంది. రాష్ట్రవ్యాప్తంగా వైసీపీ ఓటమి చెందడం, తాను ఓటమి పాలు కావడంతో roja గత కొన్ని రోజులుగా పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండిపోయారు. పైగా తనకు నియోజకవర్గంలో సహాయ సహకారాలు అందడం లేదని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినా లాభం లేకపోవడంతో తీవ్ర అసంతృప్తిలో ఉన్న ఆమె వైసీపీ నుంచి బయటకు వెళ్లేందుకు మానసికంగా సిద్ధమవుతున్నారన్న ప్రచారం సాగుతోంది. అందుకే సోషల్ మీడియా అకౌంట్లలో వైసీపీ గుర్తులు తీసివేయడం, జగన్ను అన్ఫాలో చేయడం లాంటివి చేస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. ఇక్కడే ఈ మాజీ మంత్రి కొంత భిన్నంగా ఆలోచిస్తున్నారన్న ప్రచారం జోరందుకుంది. ఒకవేళ వైసీపీని వీడినా టీడీపీ కూటమి లేదంటే కాంగ్రెస్ వైపు వెళ్లడం కాకుండా పొరుగు రాష్ట్రంలో రాజకీయం చేసే దిశగా ఆమె అడుగులు పడుతున్నాయన్న మాట వినిపిస్తోంది. ఈ దిశగా ఇప్పటికే ఆమె తమిళనాట గుళ్ళు గోపురాలు సందర్శిస్తూ అక్కడి ప్రజల దృష్టిని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారన్న టాక్ నడుస్తోంది. మరి తమిళనాట roja politics చేసే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయంటే చాలానే అని చెప్పాలి. ఆమె భర్త ఆర్కే సెల్వమణి తమిళంలో పేరున్న దర్శకుడు. పైగా తను సైతం ఎన్నో తమిళ సినిమాల్లో నటించి తమిళకు సుపరిచితురాలిగా మారింది. ఈ క్రేజ్ ఆమెకు బాగానే ఉపయోగపడుతుంది. ఈ క్రమంలోనే ఇటీవలే రాష్ట్ర రాజకీయాల్లో ఆవిర్భవించిన విజయ్ పార్టీ తమిళగ వెట్రి కజగం వైపు ఆమె మొగ్గు చూపుతున్నారనే వార్తలొస్తున్నాయి. ద్రవిడగడ్డపై దళపతి విజయ్కు మంచి క్రేజ్ ఉండడం roja ఆ పార్టీ వైపు మొగ్గు చూపేందుకు ఓ కారణంగా కనిపిస్తోంది. ఇలాంటి సమయంలో ఆ పార్టీలో చేరితే తనకున్న పేరు దృష్ట్యా మంచి ఫలితాలు సాధించవచ్చని ఆమె భావిస్తున్నట్లుగా సమాచారం. మరి roja నిర్ణయం భవిష్యత్తులో ఎలా ఉండబోతోంది అన్నది ఉత్కంఠ రేపుతోంది.
ఇది వాళ్ళ INSIDE STORY. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.